అనుకోండి, మందిరం ఉంది, ఆదివారం ఆదివారం జరుగుతుంది. పగులమ్మ
పగలు తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఉంటుంది.
తొమ్మిది నుంచి పన్నెండు వరకు ప్రార్థన జరుగుతుంది. వెళ్ళండి, దేవుని మాటలు వినండి, దేవుని తెలుసుకోండి. మేము అప్పుల సమస్య వల్ల చచ్చిపోవాలనుకున్నాం ఐదు మంది, అమ్మ, ఇద్దరు అక్కులు, నేను, అన్న. అట్లాంటి స్థితిలో ఒక ఆయన దేవుని నమ్ముకోండి, మీకు దేవుడు సహాయం చేస్తాడంటే మా అమ్మ ఎంతోమంది దేవుళ్ళ కాడికి, ఎంతోమంది దేవతల కాడికి తిరిగింది, కానీ మాకు ఏం మేలు కలగల. కానీ ఎప్పుడైతే ఒక ఆయన ఇలా సువార్త నేను మీకు ఎలా చెప్తున్నానో అలా నాకు కూడా చెప్పారనమాట. చెప్పిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మందిరానికి వెళ్ళి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకున్న తర్వాత మాకున్న అప్పుల సమస్యల నుంచి విడిపించబడ్డాం. చనిపోవాలనుకున్నటువంటి మమ్మల్ని బ్రతికించి ఈరోజు దేవుని మార్గంలో నడుస్తున్నాం అనమాట. నేను కూడా ప్రభు నమ్ముకోకుండా త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక విధాలుగా చెడు అలవాట్లు ఉండే. అట్లాంటి నన్ను దేవుడు మార్చినాడమ్మా.
మార్చినాడు.
కాబట్టి నీకు నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. వెళ్ళు, దేవుని దగ్గరికి ఎవరైనా వెళ్ళొచ్చు, ఏ కులమైనా మతమైనా ప్రభుని తెలుసుకోవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు గొప్ప దేవుడు అమ్మ, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మన కొరకు రక్తం కార్చిన దేవుడు.
మా ఇంటి పక్కన పోతున్నారు.
అమ్మా సరే, కళ్ళు మూసుకోమ్మా, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో తిరుపాలమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. అవును ప్రభు, ఇంతవరకు సిస్టరు నేను కొంచెం తండ్రి దేవుని మాటలు చెప్పాం. అవును తండ్రి, ఆ బిడ్డకు విశ్వాసం కలుగ చేయమని ప్రార్థన చేస్తున్నాం. అవును తండ్రి, వినుట వలన విశ్వాసం కలుగునన్నావు తండ్రి. అవును ప్రభువా, నీ వాక్యం ద్వారా తనకు విశ్వాసం కలుగ చేయండి. అమ్మగారు కొంచెం ఆరోగ్యం బాగాలేదని సెలవిచ్చారు నాయన. అవును ప్రభువా, మీరు పొందిన గాయముల చేత, మీరు సిలువలో కార్చిన అమూల్యమైన రక్తం చేత తండ్రి అమ్మగారిని మీరు ముట్టి తండ్రి మీరు స్వస్థపరిచి నాయన రేపటి దినమున నీ యొక్క మందిరానికి చర్చికి నడిపించుకొని ఈ బిడ్డను ఒక సాక్షిగా వాడుకోనమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలమ్మా. రండి రేపు మీరు వెళ్ళండి, దేవుని మాటలు తెలుసుకోండి. ఎందుకంటే ఈ లోకంలో మనకి ఒక భార్య కానీ ఒక భర్త కానీ మన కోసం ప్రాణం పెట్టలేరు, పిల్లలు కానీ స్నేహితులు కానీ ఎవరు కూడా మన కోసం ప్రాణం పెట్టలేరమ్మా.
పెద్ద మేడంగా సార్.
మన కోసం ప్రాణం పెట్టినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసు ప్రభు వారు. ఆయన ఏమంటాడంటే, నేను శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటాడు. కాబట్టి ఈ లోకంలో డబ్బును బట్టి, ఆస్తిని బట్టి, అందాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు. తర్వాత నువ్వెవరు నేనెవరు అన్నట్టుంటారు. కానీ యేసు ప్రభు అలాంటి వ్యక్తి కాదనమాట. మనము దగ్గర ఏమి లేకపోయినా, మనము పాపులమైనప్పటికీ దుర్మార్గులమైనప్పటికీ దేవుడు మనల్ని ప్రేమించి ఆయన ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టినాడమ్మా. కాబట్టి యేసుక్రీస్తు గొప్ప దేవుడు. ఆయనను నమ్ముకుంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించబడతాయి, మన కుటుంబంలో శాంతి సమాధానం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది, మీరు వెళ్ళి దేవుని తెలుసుకోండి అమ్మా. బైబిల్ ఇచ్చినారా?
తీసుకోండి, తీసుకొని చదువుకోండి సిస్టర్. దేవుని మాటలు ఉంటాయి, మంచి మాటలు, దీవెన కలిగిన మాటలు ఉంటాయి. చదువుకొని దేవుని నడిపించు. చదివి మీ దేవుని యొక్క అమ్మా నాన్న పుస్తకం కూడా చదువుకోమా, సరేనా? ఏం పేరు మీ పేరు? కల్పన. ఏమో క్లాస్ అమ్మా? Inter first year. సరే, బాగా చదువుకో. సరే, చిన్న ప్రార్థన చేస్తాను మీకోసం. కళ్ళు మూసుకు అందరూ కూడా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రం. మీ కుమార్తె కల్పన కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ బిడ్డ ఇంటర్ చదువుతుంది. ప్రభువా సహాయం చేయండి. చదువులో చక్కటి ఆలోచన జ్ఞానం ఇచ్చి తండ్రి మరి మీరు తోడుగా ఉండి నడిపించండి. అదేవిధంగా మరి బైబిల్ కూడా ఇచ్చాం ప్రభువా. ప్రతిరోజు నీ వాక్యాన్ని చదువుకొని ప్రభువా తనకు అనేకమైన విషయాలను మీరు బయలుపరచండి. మరి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. మీ బిడ్డను కల్పన అన్ని విషయాలను కృపలో భద్రపరచమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేనమ్మా. వందనాలమ్మా. చదువుతావా? అది ఉన్నప్పుడు చదువుకోండమ్మా. ఈ వాక్యం చదివి ఎంతోమంది జీవితాలు మార్చబడ్డాయమ్మా. దీన్ని చదివి అనేక మంది వారి యొక్క చెడు జీవితాన్ని మార్చుకొని ఎంతోమందికి నెమ్మది, శాంతి, సమాధానం కలిగిందనమాట. కాబట్టి మీరు కూడా రోజు ఒక పేపర్ కానీ చదువుకోండి అక్క. ఇక్కడ ఆదివారం రోజు సిస్టర్ గారు ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటారు. వీలైతే మీరు కూడా వచ్చి దేవుని మాటలు వినండి.
మన భర్త, బంధువులు ఎవరు చనిపోరు, కానీ యేసుక్రీస్తు మన కొరకు, మనం చేసిన పాపముల కొరకు కల్వరి సిలువలో మరణించారు. ఆయన చనిపోయి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు అంటే చనిపోయిన తర్వాత తిరిగి లేచిన వారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు, కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రమే తిరిగి లేచారు.
సత్యం సత్యం
ఆయన సమాధి నేటి వరకు కూడా తెరవబడే ఉంది. అన్ని సమాధులు మూయబడి ఉన్నాయి.
మా నాయన పోతాడు.
కానీ పోతారా అయ్యా? మందిరానికి వెళ్తారా మీరు?
పోతారు పోతారు.
వందనాలు పెద్దయినా,
అయ్యా వందనాలయ్యా.
బాగున్నావా?
యాభై.
మన రాయలసీమ కర్నూలు. బాగున్నావా?
పోతారు, ఆదివారం ఆదివారం పోతారు.
మీరు కూడా రండి మా. మరైతే ఏ చర్చికి వెళ్తారు?
ఎక్కడికి వెళ్తారు చర్చికి?
పొద్దున లాస్ట్ అక్కడ
నువ్వు ఏ చర్చికి వెళ్తారు పెద్దయ్యా?
ఇక్కడ సంత సంత ఉంది, సంత కల్లాక.
మత్తయ్య మత్తయ్య ఏజీ చర్చికి వెళ్తారా? అక్కడికి సంత.
చదువుకున్నామ్మా. ఈ పేపర్ తీసుకుంటుందమ్మా.
హతసాక్షిగానే మరణించిన మేలు. క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపి
దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు ప్రియులారా. లోకాన్ని ప్రేమించి భూమి, సూర్యచంద్ర, ఆకాశ నక్షత్రములను సమస్తము కూడా దేవుడు తన నోటి మాట ద్వారా కలుగజేశాడు, అన్నిటిని నిర్మించాడు. కానీ అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా దేవుడు ఎవరు ప్రేమిస్తున్నాడు అంటే మనిషిని ప్రేమిస్తున్నాడు. ఈ మనిషి ఒక ఏనుగును లోపరుచుకుంటాడు, ఒక గుర్రాన్ని లోపరుచుకుంటాడు, ఎన్నో సాధించలేనిదంటూ ఏది లేదు. అంటే మనిషికి అన్ని సాధ్యమవుతున్నాయి. అంటే మనిషిని దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడు. ప్రేమించి ఆయన లోకానికి మనల్ని పంపించాడు. పుట్టిన పిల్లలు ఎట్లుంటారు? వాళ్ళకి అబద్ధాలు తెలియదు, దొంగతనం తెలియదు, మోసం తెలియదు, ఏం తెలియదు. చూడటానికి అమాయకంగా ఉంటారు. అంటే వాళ్ళకి ఏమి అమాయకత్వంగా ఉంటారు, అంటే వాళ్ళు ఏమి ఎరగరు అనమాట. ఆ విధంగా దేవుడు మనల్ని సృష్టించాడు. అయితే మనము ఇప్పుడున్నటువంటి కల్చర్ సమాజంలో ఆ చిన్న చిన్న పిల్లలు కూడా సిగరెట్లు తాగడం, మందు తాగడం, ఈ విధంగా అనేక పిల్లలు ఒకరిని చూసి ఒకరు ఈ విధంగా చెడిపోయి అందరూ కూడా తప్పిపోతున్నారు అన్నమాట. కాబట్టి పిల్లలు కూడా తల్లిదండ్రులు ఏమనుకుంటారు, నా పిల్లలు బాగుండాలి, మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళు మంచిగా ఎదగాలని కోరుకుంటారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాజాన్ని బట్టి పిల్లలు అందరూ కూడా చెడిపోతున్నారు అనమాట. అందరూ కూడా పడిపోయి అందరూ కూడా పాడైపోతున్నారు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంటే మనం మంచి మార్గంలో ఉండాలని కోరుకుంటున్నాడు. నేను కూడా ప్రభువుని ఒప్పుకోకముందుకు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అన్ని చెడు అలవాట్లు ఉండే. కానీ దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత, బైబిల్ చదివిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నా యొక్క చెడు జీవితాన్ని మార్చి ఈరోజు మంచి మార్గంలో సంతోషంగా సమాధానంగా ఉండాలనుకుంటున్నాను. కాబట్టి ఈ దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మన కులాన్ని మతాన్ని కాదు, కానీ మన మన యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసుకొని మంచి మార్గంలో ఉండాలి.
ఫలానా వ్యక్తి చర్చికి వెళ్తున్నాడు, దేవుని నమ్ముకున్నాడు, బాగున్నాడు అని ఒక మంచి పేరు సంపాదించుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే పాపం వలన ఏమవుతుందంటే దేవుని వాక్యం ఏమంటుందంటే పాపం వలన వస్తుంది మరణము అని ఉంది. అంటే ఈ పాపం వల్ల ఏమవుతుంది? మరణం వస్తుంది. అంటే మరణం అంటే శరీరానికి అందరికీ ఉంటుంది ఒకటేసారి మరణం, అది శరీర మరణం. కానీ ఆత్మీయ మరణం అనేది ఉంటుంది. అంటే శరీరం మట్టిలో నుంచి వచ్చింది, మరలా మన్నైపోతుంది. కానీ మనలో ఆత్మ అనేది ఉంది. ఆ ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఈ లోకంలో మనము పాపం లేకుండా నీతిగా పరిశుద్ధంగా మంచి మార్గంలో జీవించాలి. ఎవరైతే నీతి మార్గంలో పరిశుద్ధంగా పాపాలన్నీ కడిగేసుకొని ఉంటారో, దేవునికి చెప్పినట్టు జీవిస్తారో, అలాంటి వారికి ఆ మోక్షాన్ని, స్వర్గాన్ని, ఆ పరలోకాన్ని ఇస్తారంటున్నారు. కాబట్టి ఆ స్వర్గానికి, ఆ పరలోకానికి వెళ్ళాలంటే మన దగ్గర ఆస్తిపాస్తులు అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, ఏం అవసరం లేదు. కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, దేవుని దగ్గరకు నడిపిస్తాడు. ఆయన చెప్పినట్టుగా మంచి మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను అన్నమాట. కాబట్టి మేము దేవుడు మమ్మల్ని మార్చాడు, మా జీవితాన్ని మార్చాడు. కాబట్టి ఇంకా అనేక మంది మార్చబడాలి, మంచి మార్గంలో నడవాలి, ఈ గ్రామం అంతా బాగుండాలని మేము సువార్త ప్రకటిస్తున్నాం. మీకు ఇచ్చిన సువార్త పత్రికలు చదివి దేవుని తెలుసుకొని పెద్దాను. పైసా అందరికీ వందనాలు. చదువుకోండమ్మా,
వాళ్ళకి చదువు రాదే ఇట్లా.
ప్రభుని తెలుసుకోండమ్మా. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అమ్మ. ఆయనను ఏ కులమైనా ఏ మతమైనా ఆయన నమ్ముకోవచ్చు. నమ్ముకున్న వారికి గొప్ప దేవుడు. ఎందుకంటే దేవుడు ఏంటంటే సిలువను గురించిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము, కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి.
ఉం? ఏమన్నలే.
అమ్మ కొంచెం ఇటు కూర్చుందరమ్మ, మాటలు చెప్తాం.
నాన్న మోకాలు బాగలేదు.
అవునా, ఇంకోటి నిలబడుగా.
ఏడుకతా.
దేవుని మాటలు అంటే నీకు ఆశీర్వాదం అమ్మ.